అందరికీ నమస్కారం అండి. కథ చెప్తా ప్రోగ్రాంలో ఇది నా రెండవ స్టోరీ. హీరో ఒక ఫోటోగ్రఫీ అంటే తనకు ప్యాషన్ అనమాట. సో హీరో ఓపెన్ చేస్తే హీరో నిద్రపోతూ ఉంటాడు. వాళ్ళమ్మ వచ్చి లేపి కాఫీ ఇస్తుంది. ఆ కాఫీ తీసుకొని తన కెమెరా టేబుల్ పై ఉంటే అది తీసుకొని టెర్రస్ పైకి వెళ్తాడు. టెర్రస్ పైకి వెళ్ళి ఆ విజువల్ని చూస్తూ కాఫీ ఆస్వాదిస్తూ తన కెమెరాలోని వీడియో ఒకటి చూస్తాడు. ఆ వీడియో చూసి మనం కోర్టుకు వెళ్ళాలి అని అంటాడు. తన ఫ్రెండ్స్ కాల్ చేసి వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉంటే ఫ్రేమ్ ఫేడ్ అవుట్ అవుతుంది. అక్కడి నుంచి మూవీ ఫస్ట్ కానించి రన్ అవుతుంది. హీరో తన చిన్నప్పుడు ఆడుకుంటూ ఉంటాడు, తన చిన్ననాటి వయసు. వాళ్ళమ్మ వచ్చి అరే నీకు మొక్కుందిరా గుడికి వెళ్దాం పదరా అంటే వాడు వినడనమాట. నాకు నచ్చదమ్మా నేను రాను అని కొంచెం ఏడుస్తాడు, చిన్న వయసు కదా. సో వాళ్ళమ్మ ఏడుస్తున్నాడని సరే నా కోసం ఉపవాసం అన్నుండ్రా అని అడుగుతుంది. సో అమ్మ కోసం అని వాడు సరేనమ్మా నీ కోసం ఉంటాను అని ఉపవాసం ఉంటాడు. సిక్స్ సిక్స్ దాకా కొంచెం ఆకలితో కొంచెం కష్టంగానే ఉంటాడు. తర్వాత వాళ్ళమ్మ ఈవినింగ్ ఫ్రూట్స్ తీసుకుని వచ్చి ఇస్తుంది. అది తినొచ్చురా ఫాస్టింగ్ అయిపోయింది అని చెప్తుంది. సో ఈవినింగ్ ఆ ఫ్రూట్స్ తీసుకొని తన రూమ్కి వెళ్తాడు. ఆ రూమ్కి వెళ్ళి నైన్ అవుతుంది తినలేదు, టెన్ అయింది తినలేదు, ట్వెల్వ్ అయింది తినలేదు. ఆ ఫ్రూట్స్ని అక్కడే పడేసి తన విండో దగ్గరికి వెళ్ళి ఆ బయట చీకటిగా ఉన్న ఆ ప్రపంచాన్ని చూస్తూ తనలో తను అనుకుంటాడనమాట, ఈరోజు ఫాస్టింగ్ వల్ల దేవుడు గొప్పతనం ఏమో కానీ రోజు తిందామనుకున్న తిండి లేక ఆకలితో నిద్రపోలేక వాళ్ళు పడే బాధ నాకు కనిపించింది, నాకు కన్నీరు తెప్పించింది అని తన తనలో తను అనుకుంటాడు. ఏ బాధ అయినా మనం పడేదాకా అర్థం కాదు. అప్పుడు డిసైడ్ అవుతాడనమాట, దేవుడి కోసం ఫాస్టింగ్ కన్నా నలుగురు ఆకలి తీర్చడం గొప్ప అని. ఇది పర్టికులర్గా హీరో క్యారెక్టరైజేషన్ ఎలివేట్ చేసే సీన్. ఒక నిరుపేద రైతు కుటుంబం తన రెండు ఎకరాల భూమి, దాన్ని సాగు చేయడానికి డబ్బులు ఎక్కడా దొరకవు, అప్పు ఎవరు ఎవరు. సో దాన్ని సాగు చేయడానికి తన భార్య మెడలోని తాళి గాజులు తాకట్టు పెట్టి ఆ డబ్బుతో సాగు చేస్తుంటారు. తిని తినక పాడైపోయిన అన్నంతో పనులు చేస్తూ ఉంటారు. మనం పండించే అన్నం మనకే దొరకని పరిస్థితి అని బాధపడుతూ నిద్రపోవాల్సిన పరిస్థితి. కట్ చేస్తే ఆ రైతు పంట చేతికి వస్తుంది. ఆ పంటను తీసుకొని టౌన్కి వెళ్ళి దళారు దళారులకు అప్పగించి వాళ్ళు ఇచ్చిన మొత్తాన్ని తీసుకొని వస్తుంటాడు. పురుగుల మందు పురుగు మందులకి ఎరువులకి ఒక రేటు, పంటకి గిట్టుబాటు ధర ఒక రేటు, ఎక్కువ మంది పండించినప్పుడు ధర తక్కువ చేయటం, పంట లేనప్పుడు ధర పెంచటం ఈ వ్య ఈ వ్యవస్థకే చెందింది. ఇంకా సామాన్యులు ఎలా బ్రతకాలి అని తను మాట్లాడుకుంటూ వస్తుంటే మన ప్రొటాగనిస్ట్ హీరో వింటూ వింటాడనమాట. కట్ చేస్తే ఈ రైతు యొక్క భూమి ఒక పొలి ఒక ప్రముఖ పొలిటీషియన్ చేత కబ్జా చేయబడుతుంది. అతని అధికారాన్ని ఉపయోగించుకొని ఎలా కబ్జా చేశాడు అనేది రి రివీల్ చేయనండి ఇప్పుడు. చాలా రియలిస్టిక్గా ఉంటాయి ఈ సీన్స్ అన్నీ. దీని తర్వాత ఓపెన్ చేస్తే కోర్ట్ అండి. కోర్టులో ఒక బోన్లో రైతు ఉంటాడు, మరోవైపు ప్రముఖ పొలిటీషియన్ ఉంటాడు. ప్రముఖ పొలిటీషియన్ తన అధికారాన్ని ఉపయోగించుకొని ఆ సృష్టించిన ఆధారాల్ని జడ్జికి ఆల్రెడీ సబ్మిట్ చేసి ఉంటాడు. రైతు ఏమీ చేయలేని పరిస్థితి అండి. అప్పుడు మన హీరో వస్తాడు. తన దగ్గర ఆధారం ఒక వీడియో ఉంది. సార్ నేను మాట్లాడొచ్చా అని జడ్జిని అడిగితే మాట్లాడమంటాడు. సార్ మనిషి ఎవరో చూడకూడదు, తన మన భేదం ఉండకూడదు, కేవలం హృదయంతో చూడాలి అని న్యాయదేవత కళ్ళకు గంతలు కడతారు. మరి అవే కళ్ళు ఆధారాలు ఎలా చూడగలరు సార్? అయినా ఆధారాలు చూస్తే ఒక రకంగా, వింటే ఒక రకంగా ఉంటాయని గౌరవనీయులైన జడ్జి గారికి ఆ మాత్రం తెలియదా అని క్వశ్చన్ చేస్తాడు. అవును నేను ఆధారాలు చూశాను కదా అని ఆ పొలిటీషియన్ సృష్టించి ఇచ్చిన ఆధారాలని చూపిస్తాడు. హీరో నవ్వి, మీరు చూశారు అనుకుంటున్నారు సార్, అవి కేవలం మీరు విన్నవి మాత్రమే అంటాడు. అప్పుడు జడ్జి నవ్వి, విన్నవా అయితే నిరూపించు అంటాడు. ఇక్కడ విన్నవి అంటే సృష్టించినవి అని. సో ఎలా నిరూపిస్తాడు? ఇది నేను రివీల్ చేయనండి, కానీ ఒక మోషన్ పోస్టర్ డిజైన్ చేశాను, అది చెప్తాను. ఒకసారి కోర్ట్ విజువల్ని ఇమాజిన్ చేసుకోండి. అక్కడ స్టాచ్యూ ఉంటుంది కదా, న్యాయదేవత తన కళ్ళకు గంతలు కట్టి చేతిలో త్రాసు స్టాచ్యూ, త్రాసు తక్కిట అంటారు, అది ఉంటుంది. క్లోజప్లో ఆ తక్కిట క్లోజప్లో ఆ త్రాసు క్లోజప్లో కెమెరా ఉంటుంది. అది టకా టకా ఆడుతూ ఉంటుంది. టకా టకా ఆడుతూ ఉంటే కెమెరా స్లోగా బ్యాక్ వస్తుందండి లెఫ్ట్ సైడ్కి. అప్పుడు అక్కడ వైడ్ యాంగిల్లో బాగా బ్యాక్ వచ్చినప్పుడు ఆ స్టాచ్యూ ఉంటుంది, న్యాయదేవత కళ్ళకు గంతలు కట్టి ఉంటుంది. ఇంకా కెమెరా బ్యాక్ వస్తూ ఉంటుందండి లెఫ్ట్ సైడ్కి. అప్పుడు ఫ్రేమ్లోకి కళ్ళకు గంతలు కట్టి కూర్చొని ఉన్న జడ్జి ఉంటాడు. కళ్ళకి గంతలు కట్టి కూర్చొని ఉన్న జడ్జి ఉంటాడు. ఇంకా కెమెరా బ్యాక్కి స్లోగా వస్తుందండి వైడ్ యాంగిల్లో. అప్పుడు బోన్ బోన్ దగ్గరికి వస్తుందండి. బోన్లో హీరో సంబడి ఎవరినో ఇలా పిలుస్తాడండి. అది మోషన్ పోస్టర్ అండి. తన దగ్గరున్న వీడియో చూపించి కేసు గెలిపించి ఎప్పుడో వెళ్ళిపోవచ్చండి. కానీ మన వ్యవస్థ ఎలా ఉందంటే పొలిటీషియన్స్ అయినా, పాలిటిక్స్లో ఉన్నవారైనా, పలుకుబడి ఉన్నవారైనా ఆధారాలు మార్చగలిగేలా మన వ్యవస్థ ఉంది.
మన సో మన వ్యవస్థలో ఆధారాలు మార్చగలం. ఇది క్లియర్ కట్గా మూవీలో పిన్ టు పిన్ చూపించ చూపించవచ్చండి. సో ఇలాంటి వ్యవస్థలో ప్రతి ఆధారం నిజమైంది అని చెప్పలేమండి. అలా అని అమాయకుల వైపు ప్రతిసారి ఆధారాలు తీసుకురాలేం, గెలిపించలేం కూడా. అలాంటిది మన వ్యవస్థ. అలా అని జడ్జి కూడా ప్రతిసారి సమస్యని ముందే వెళ్ళి చూసి నిజమైన ఆధారం న్యాయం ఇవ్వలేరండి. మన వ్యవస్థ ఇలా ఉన్నప్పుడు మన వ్యవస్థలో జ్యుడిషియరీ సిస్టమ్ కూడా ఒక భాగం. మీకు బాధ్యత లేదా? మన వ్యవస్థలో ఇలా జరుగుతున్నప్పుడు ఇలా జరగకుండా చూడాలి, కానీ మీ దగ్గరకు వచ్చిన సమస్యని మాత్రమే పరిష్కరించడం కాదు. అలాంటప్పుడు ఎన్ని సమస్యలు మిమ్మల్ని చేరుకోలేక ఓడిపోయాయో ఆలోచించండి. వీటన్నిటికీ పోలీసులు లేరా అనుకోవచ్చు. పోలీసులు ఎప్పుడో పాలిటిక్స్లోనో ప్రభుత్వంలోనో ఎప్పుడో కలిసిపోయారండి వాళ్ళు. మీకు రెస్పాన్సిబిలిటీ లేదా? వీటన్నిటినీ పట్టుకొని విన్నవి చూసినవి తేడా ఏంటి అనేది జడ్జి కళ్ళకు గంతలు కట్టి ఎలా నిరూపించగలడు? నేను మెయిన్ మెయిన్ ఒక twenty percent of the story మాత్రమే చెప్పానండి. మీకు కనుక నచ్చితే నా contact number eight two four seven zero nine one four zero five. ఇది ఏదైతే కళ్ళకు గంతలు కట్టిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ రన్ అవుతుందో అది ఆల్మోస్ట్ పీక్స్ లెవెల్లో ఉంటుందండి, ఎవరి ఊహలకు అందదు. Thank you easy cinema, thank you surya.